కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
మొదలైంది పాకిస్తాన్లో దబ్బిడి దిబ్బిడి మొదలైంది. పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేలో ఇప్పుడు నిరసన జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. దశాబ్దాలుగా పాకిస్తాన్ అనుసరిస్తున్న అణచివేత విధానాలకు వ్యతిరేకంగా అక్కడి ప్రజలు పోరాటానికి దిగారు. మొత్తం ప్రాంతమంతా ప్రస్తుతం రణరంగంగా మారిపోయింది. పీఓకే ప్రజలకు పాకిస్తాన్ ప్రభుత్వం గత డెబ్బై ఏళ్లుగా నరకం చూపిస్తోంది. వారికి కనీస హక్కులు ఇవ్వకుండా దారుణంగా అణచివేస్తోంది. పీఓకేలోని సహజ వనరులను పాకిస్తాన్ పూర్తిగా వాడుకుంటోంది. అయితే ఆ వనరుల నుంచి కనీస శాతం ప్రయోజనాన్ని కూడా స్థానిక ప్రజలకు ఇవ్వటం లేదు పాకిస్తాన్ ప్రభుత్వం. ఈ పరిస్థితుల్లో తమకు జరుగుతున్న అన్యాయంపై ప్రజల్లో మేల్కొల్పు వచ్చింది, తిరుగుబాటు వచ్చింది. దీంతో వారు ఏకంగా ప్రభుత్వంపై, షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వంపై వ్యతిరేకంగా భారీ నిరసనలు, ర్యాలీలు చేస్తున్నారు. పౌర సమాజ కూటమి అయిన అవామీ యాక్షన్ కమిటీ ఏఏసీ ఆధ్వర్యంలో ఈ నిరసనలు జరుగుతున్నాయి. నిన్న షట్టర్ డౌన్ వీల్ జామ్ పేరుతో నిర నిరవధిక బంద్కు పిలుపునివ్వగా దీనికి స్థానికుల నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభించింది. మార్కెట్లు, షాపులు, స్థానిక వ్యాపారాలు పూర్తిగా మూతపడ్డాయి. నిన్న రవాణా కూడా పూర్తిగా స్తంభించిపోయింది పీఓకేలో. పాకిస్తాన్ బలవంతపు ఆక్రమణ నుంచి తమకు స్వేచ్ఛ కావాలంటూ జనం నినాదాలు చేస్తున్నారు. వారు కదం తొక్కడంతో ఆ ప్రాంతమంతా దద్దరిల్లిపోయింది. అయితే దీన్ని అణచివేసేందుకు ముజఫరాబాద్లో నిరసనలో పాల్గొన్న పౌరులపై పాకిస్తాన్ సైన్యం, ఐఎస్ఐ మద్దతున్న ముస్లిం కాన్ఫరెన్స్ సాయుధ దుండగులు కాల్పులు జరిపారు. ఈ దారుణ ఘటనలో ఇద్దరు అమాయకులు చనిపోయారు. దీంతో పాటు ఇరవై రెండు మంది గాయపడ్డారు. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు పాక్ సర్కార్ పీఓకే వ్యాప్తంగా ఇంటర్నెట్ను నిలిపేసింది. అలాగే భారీగా పోలీసులను మోహరించింది. పొరుగున ఉన్న పంజాబ్ ప్రావిన్స్ నుంచి వేలాది మంది సైనికులను, ఇస్లామాబాద్ నుంచి మరో వెయ్యి మంది సైనిక జవాన్లను ఆందోళనను అదుపు చేయడానికి పీఓకేకి పంపింది. ప్రస్తుతం అక్కడ పరిస్థితులు మనం స్క్రీన్లో చూస్తున్నాం. పీఓకే ప్రజలు తమకు అన్యాయం జ జరుగుతుందంటూ మొత్తం ముప్పై ఎనిమిది డిమాండ్లను పాకిస్తాన్ ప్రభుత్వం ముందు పెట్టారు. వీటిలో ప్రధానంగా గోధుమ పిండిపై సబ్సిడీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే మంగ్లా జల విద్యుత్ ప్రాజెక్టు ఆధారంగా విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని కోరుతున్నారు. వీటితో పాటు పీఓకేలో అసెంబ్లీలో పాకిస్తాన్లో నివసిస్తున్న కశ్మీరీ శరణార్థుల కోసం కేటాయించిన పన్నెండు సీట్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సీట్ల వల్ల స్థానికులకు తీవ్ర అన్యాయం జరుగుతోందని ఆరోపిస్తున్నారు. ఈ డిమాండ్లపై ఏసీసీతో పాక్ సర్కారు చర్చలు జరిపినా అవి సఫలం కావట్లేదు. దీంతో ఏసీసీ తమ ఆందోళనను మరింత ఉధృతం చేసింది. ఈ పరిస్థితుల్లో పీఓకే ప్రజలు పక్కనే ఉన్న భారతదేశాన్ని చూసి తీవ్రంగా కుమిలిపోతున్నారు, బాధపడుతున్నారు. పక్కనే ఉన్న మన జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ప్రజలు అనుభవిస్తున్న స్వేచ్ఛ, అభివృద్ధిని చూసి వారు ఆవేదన చెందుతున్నారు. మాకు భారత్తో భారత్లో ఉన్నంత స్వేచ్ఛ పాకిస్తాన్లో లేదు, మీరు స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నారు, మేము బందిఖానలో ఉన్నామంటూ పీఓకే ప్రజలు నిరసన ప్రదర్శనలో బహిరంగంగా నినాదాలు చేస్తున్నారు. ఒకవేళ ప్రభుత్వం ఇలాగే మొండిగా క్రూరంగా వ్యవహరిస్తే రానున్న రోజుల్లో పీఓకే ప్రజలే తమను భారత్లో కలుపుకోమంటూ భారత ప్రభుత్వాన్ని వేడుకునే రోజు ఎంతో దూరంలో లేదని స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే తమ పక్కనే ఉన్న భారత పౌరులకు లభిస్తున్న సమానత్వం, గౌరవం కోసం వారు తహతహలాడుతున్నారు. తమ ఆంక్షలు నెరవేరే వరకు ఈ తిరుగుబాటు ఆగదు అని నిరసనకారులు గట్టిగా చెప్తున్నారు. మొత్తానికి పీఓకే ప్రస్తుతం అల్లకల్లోలంగా కనిపిస్తుంది. పాకిస్తాన్ నసీబ్ సరిగా లేదని స్పష్టంగా అర్థమవుతుంది. పాకిస్తాన్ ప్రభుత్వం పైన, ముఖ్యంగా షహబాజ్ షరీఫ్ ప్రభుత్వం పైన తిరుగుబాటు వచ్చింది. ఇది కేవలం షహబాజ్ షరీఫ్ ప్రభుత్వం పైన మాత్రమే కాదు, మొత్తం పాకిస్తాన్ పైన ఈ తిరుగుబాటు అని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడైతే పీఓకే పాకిస్తాన్ అదుపులో ఉందో, పీఓకే పైన మొదటి నుంచి పాకిస్తాన్లో అధికారంలోకి వచ్చిన ప్రతి ప్రభుత్వం సవతి తల్లి ప్రేమనే చూపిస్తున్నాయి. పాక్ పీఓకే ప్రజల బాగోగులని ఏమాత్రం పట్టించుకున్న దాఖలాలు కనిపించట్లేదు. పాకిస్తాన్ చాలా స్పష్టంగా పాకిస్తాన్ కానీ ఐఎస్ఐ కానీ పీఓకేని మొదటి నుంచి ఒక ఉగ్రవాద కేంద్రంగానే అభివృద్ధి చేసింది. అక్కడున్న ఉగ్రవాద శిబిరాలు ఏర్పాటు చేసి ఆ ఉగ్రవాద శిబిరాల ద్వారా భారత్ పైన ఉగ్రవాదాన్ని ఉసిగొల్పే ప్రయత్నమే చేసింది. కానీ ఆ పీఓకేలో ఉన్న పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఉన్న ప్రజల ఆకలి బాధలను, వాళ్ళ వాళ్ళ జీవితాల్ని ఏ ఏనాడు పట్టించుకున్న దాఖలాలు లేవు. జైషే మహమ్మద్ కావచ్చు, లష్కరే తోయిబా కావచ్చు, హిజ్బుల్ ముజాహిద్దీన్ కావచ్చు, ఇటువంటి ఉగ్రవాద సంస్థలు ఇవాళ పహల్గాంలో దాడి చేసిన టిఎన్ఎఫ్ లాంటి పహల్గాంలో దాడి చేసిన ఉగ్రవాద సంస్థ కూడా ఇటువంటి ఉగ్రవాద సంస్థలకి కేంద్రంగా మారింది పీఓకే. పీఓకే నిజానికి పీఓకేలో ఉన్న కశ్మీరీలు భారత్లో కలవాలనే ఆశతో ఉన్నారు చాలా రోజులుగా. భారత్ ఎప్పుడైతే పీఓకేని భారత్ ఎప్పుడు పీఓకేని స్వాధీనం చేసుకుంటుంది అనే అనే ఆశతో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నారు. ఇవాళ ఆందోళనలు కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు, చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఎప్పుడైతే కశ్మీర్లో కశ్మీర్లో స్వేచ్ఛ వచ్చిందో, కశ్మీర్లో ఉన్న పౌరులకి సమానత్వం దక్కిందో, కశ్మీర్లో ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చిందో, ఆ కశ్మీర్కు ప్రత్యేక ఆర్టికల్ లేకుండా ఎప్పుడైతే కేంద్రం చర్యలు తీసుకుందో, ఆ చర్యలు తీసుకున్న తర్వాత ఆ స్వేచ్ఛని, కశ్మీర్లో అనుభవిస్తున్న స్వేచ్ఛని కావచ్చు, కశ్మీర్లో జరుగుతున్న అభివృద్ధిని కావచ్చు, వీటిని చూసి పీఓకేలో రియాక్షన్ స్పష్టంగా కనిపిస్తుంది. భారత ప్రభుత్వం నుంచి కూడా ప్రభుత్వం కూడా రెగ్యులర్గా ఆ ప్రభుత్వం నుంచి కూడా కొన్ని విశ్లేషణలు వస్తున్నాయి. మన కేంద్రంలో ఉండే నాయకులు, జాతీయ నాయకులు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లోనూ పీఓకేని స్వాధీనం చేసుకొని తీరుతామని చెప్తున్నారు. పీఓకేని స్వాధీనం చేసుకోవాలి అంటే పీఓకేని స్వాధీనం చేసుకోవాలి అంటే ప్రజల్లో, అక్కడి ప్రజల్లో ముందు తిరుగుబాటు కనిపించాలి. ప్రస్తుతం అటువంటి సిచ్యువేషన్ మనకు పీఓకేలో కనిపిస్తుంది. పీఓకే ప్రజలు తమ ఆకలి బాధను, తాము నష్టపోతున్న విధానాన్ని, ఆర్థికంగా వెనకబడుతున్న విధానాన్ని, సంస్కృతి పరంగా కోల్పోతున్న జీవితాన్ని, వీటన్నింటినీ ఇవాళ ప్రజల ముందుకి, ప్రపంచం ముందుకు తీసుకొచ్చారు వేలాది మంది. మీరు స్క్రీన్లో చూడొచ్చు, ఈ విజువల్స్ చూస్తుంటే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. పాకిస్తాన్ ప్రభుత్వం ఎంత రాక్షసత్వంగా ప్రవర్తిస్తుంది, షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం ఎంత నీతిమాలిన విధానాలని అమలు చేస్తుంది, షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం పీఓకే ప్రజల్ని ఎందుకు సవితి తల్లి ప్రేమను చూపిస్తూ పీఓకే ప్రజలని ఇబ్బందులకు గురి చేస్తుంది అనే విషయాన్ని చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. పీఓకేతో పాటు సేమ్ ఇదే తిరుగుబాటు మొదటి నుంచి బలూచిస్తాన్లో కూడా ఉంది. బలూచిస్తాన్ని ఎలా అయితే పాకిస్తాన్ దోచుకుంటుందో, అక్కడి నిధుల్ని కావచ్చు, అక్కడి గనుల్ని కావచ్చు, మైనింగ్స్ కావచ్చు, బలూచిస్తాన్ని ఎలా దోచుకుంటుందో అదే విధంగా పీఓకే కూడా దోపిడీకి గురవుతుంది. దీన్ని ఇవాళ మనం సమర్థించాల్సిన అవసరం ఉంది. పీఓకే ప్రజల వైపు భారత్ కూడా నిలబడే అవకాశం ఉందా అనేది ఇప్పుడు ఆలోచిస్తారు. మొత్తానికి పీఓకే ప్రజలు కోరుకుంటుంది స్వేచ్ఛ, సమానత్వం. పీఓకే ప్రజలు కో ఇది ఇలాగే కొనసాగితే పీఓకే పైన భారత్ ఖచ్చితంగా, వీళ్ళు కశ్మీరులు, మన భారతీయులు, మన భరతమాత ముద్దు బిడ్డలే. ఒక మాటలో చెప్పాలంటే పీఓకే ప్రజలు మన భరతమాత ముద్దు బిడ్డలే. పీఓకేని పాకిస్తాన్ ఐఎస్ఐ తమ ఉగ్రవాద కార్యకలాపాలకు మాత్రమే వాడుకుంటుంది. అక్కడ మనుషులు చనిపోయినా పట్టించుకున్న పాపన పోవట్లేదు పాకిస్తాన్ ప్రభుత్వం. మన మర మన భరతమాత ముద్దు బిడ్డలు ఇవాళ పీఓకేలో ఆ తీవ్రమైన సమస్యలతో, ఆందోళనలతో, ఆవేదనతో ర్యాలీలు తీస్తున్నారని చెప్పాలి. పీఓకే భారత్లో కలవాలని మనమందరం కోరుకోవాలి. మీరేమనుకుంటున్నారు? భారత్లో ఈ ఆందోళనలు, పీఓకేలో కొనసాగుతున్న ఈ ఆందోళనలు భవిష్యత్తులో పీఓకే భారత్లో కలిసేందుకు అవకాశంగా మారుతాయని మీరు భావిస్తున్నారా? పాకిస్తాన్ ప్రభుత్వంపై వ్యతిరేకత కాదు, భారత్లో కలవాలనే ఆశతోనే ఈ ర్యాలీలు మొదలయ్యాయి మొదలయ్యాయని మీరు ఆలోచిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని, పీఓకే పైన మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.
रास्ते टूट जाएंगे तो लोग आएंगे, चौक तो अपना है, लोग चौक में आएंगे आए।